Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక నుంచి వీరందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక వచ్చే నెల ఏదైతుందో ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కూడా వీరికైతే పెన్షన్ అయితే రాదండి. ఎవరెవరికి పెన్షన్ రాదు అనేది చెప్తాను. ఏవేమి ప్రూఫ్స్ ఉండాలి మీరు పెన్షన్ తీసుకోవాలనుకుంటే. ఇక ఈ రోజు నుంచి కూడా పెన్షన్ సంబంధించి అయితే ఈ యొక్క సర్వే అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క టెస్టులు అయితే చేస్తారండి. ఏ ఏ టెస్టులు చేస్తారనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారిలో అనర్హులను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో 6,000 పెన్షన్ పొందుతున్న వారికి 1-2 రోజుల్లో పరీక్షలు చేసి అనర్హులను తొలగించనుంది. రాష్ట్రంలో సుమారు 7 లక్షల మంది లబ్ధిదారులు 40% అనర్హులు ఉండొచ్చని అంచనా. అవయవాలు బాగానే ఉన్న ఫేక్ సర్టిఫికేట్లతో ఇన్నాళ్ళు డబ్బులు తీసుకున్న వారి పెన్షన్ కట్ కానుంది. సో ఇక్కడ ముఖ్యంగా 7 లక్షల మందికి అయితే ఈ యొక్క పరీక్షలు అయితే చేస్తున్నారండి. ఈ 7 లక్షల మందిలో 40% అంటే 40% వరకు ఫేక్ పెన్షన్ పొందుతున్నట్లయితే ప్రభుత్వానికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి ప్రభుత్వం దగ్గర. అయితే 7 లక్షల మందికి కూడా పరీక్షలు అయితే చేయిస్తారండి. చేయించిన తర్వాత వీరిలో ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారో అలాంటి పెన్షన్ అయితే వెంటనే కూడా ఆఫ్ చేసేస్తారండి. ఫిబ్రవరి నెల కూడా పెన్షన్ అయితే వారికి అయితే రాదండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఏ ఏ ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి తీసుకుంటున్నారో వీరు ఒకసారి చూడొచ్చు మీరు. ముఖ్యంగా అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో, సో ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లో 6,000 పొందుతున్న వారికి ప్రధానంగా ఇచ్చేది ఏంటంటే సో చాలా వరకు అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో సో మనకి 100% డిజబిలిటీ ఉంటే 15,000 అయితే వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ నార్మల్గా ఇక్కడ వీరైతే ఈ రకంగా ఏంటంటే పెన్షన్ అయితే పొందుతున్నారండి 6,000 అండి. నార్మల్ బేసిక్ లెవెల్లో ఇక్కడ ఎవరికైతే ఆ డిజబిలిటీ ఉంటుందో వారికైతే 6,000 అయితే పెన్షన్ పొందుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి చాలామంది 6,000 పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పేసి అయితే ఇక్కడైతే చాలా అనుమానాలు అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయండి. ఎన్నో ఇక్కడ వీళ్ళకి చాలా వరకు ఇందులో 7 లక్షల మందికి అయితే పరీక్షలు అయితే చేస్తూ ఉంటున్నారు. ఇందులో 40% వరకు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అయితే ఇవాళ రేపు కూడా మనకి ఒక పరీక్షలు అయితే చేస్తారండి. ఇలాగా 7 లక్షల మందికి కూడా ఈ యొక్క టెస్టులు అయితే మళ్ళీ కూడా నిర్వహిస్తారని, నిర్వహించి వారికి నిజంగా ఆ సర్టిఫికేట్ తగ్గ ఎలిజిబిలిటీ ఉంటే కనుక నిజంగా కంపల్సరీ ఆ సర్టిఫికేట్ కూడా ఫేక్ కాకుండా యాక్యురేట్గా ఉంటే కనుక పర్ఫెక్ట్గా కంపల్సరీ వారి పెన్షన్ అయితే ఉంటుందండి. లేదంటే కనుక పెన్షన్ అయితే తొలగిస్తారండి. సో ఈ రకంగా పరీక్షలు అయితే చేస్తున్నారండి. పెన్షన్కి సంబంధించి అప్పటి నుంచే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పరీక్షలు అయితే చేస్తామని చెప్తుంది. ఇప్పటికే అనర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి గుర్తించడం అయితే జరిగింది. ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ ఎవరు తీసుకుంటున్నారో సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారి దగ్గరికి అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే వెళ్ళలేదండి. ఇక ఓన్లీ దివ్యాంగ పెన్షన్ ఎవరైతే 6,000 తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ యొక్క పరీక్షలు అయితే చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.